హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను రామచంద్రాపురం దగ్గర ఉన్న హంపి షాపింగ్ మాల్కి వెళ్ళానండి. అసలు కలెక్షన్ ఉందండి, మీరు నమ్మరు. చాలా బెస్ట్ ప్రైజెస్లో మంచి కలెక్షన్ ఉంది. ఎంట్రన్స్ చూస్తున్నారు కదా, సూపర్ అంటే సూపర్ ఉంది. నేను మాల్ మొత్తం త్రీ అవర్స్లో చుట్టబెట్టేశాను. అంటే అంత చిన్నదా అనుకోకండి, నేను క్విక్గా చేస్తాను కాబట్టి. సారీస్ చూడండి, ఇది జస్ట్ నైంటీ నైన్ రూపీస్ అంటే మీరు నమ్ముతారా? కానీ నిజంగా నిజం, ఇది ఓన్లీ నైంటీ నైన్ రూపీస్. చాలా మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. ఇదేంటి నైంటీ నైన్ రూపీస్ అంటుంది, మంచి కలెక్షన్స్ ఉన్నాయి అంటుంది అంటే డైలీ వేర్కి, రెగ్యులర్ యూస్ చేయడానికి క్రేప్ శారీస్, కాటన్ శారీస్, ఇంకా సిల్క్ శారీస్ కావాలనుకుంటే ఫైవ్ నైంటీ నైన్కి ఫోర్ పీసు, ఫోర్ నైంటీ నైన్కి త్రీ పీసు, ఇలాగా త్రిపుల్ సిక్స్కి టూ పీసు ఇలా ఉన్నాయి. చూడండి, నైంటీ నైన్ రూపీస్. నిజంగా ఆఫర్ సేల్లో నైంటీ నైన్ రూపీస్కి ఒక వైల్డ్ రేంజ్లో పెట్టారనమాట. మీరు చూసారంటే అసలు షాక్ అయిపోతారు. చాలా మంచి కలెక్షన్ ఉంది, మంచి కలర్స్ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే నైంటీ నైన్ రూపీస్ శారీకి చూడండి, ఫైవ్ నైంటీ నైన్కి త్రీ పీస్ క్రేప్ శారీస్ చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ కూడా క్రేప్ శారీసే. Crepe saris, silk saris, colours కూడా చాలా మంచి కలర్స్ ఉన్నాయి. రెగ్యులర్ డైలీ వేర్ యూస్ చేసుకోవడానికి హౌస్ వైఫ్లకైతే సూపర్ అంటే సూపర్ షాప్ అండి ఇది. నేను కొన్ని మాత్రమే శారీస్ తీసుకున్నాను, ఎక్కువ డ్రెస్సెస్ తీసుకున్నాను. శారీస్ అయితే ఇంత మంచి ఆఫర్స్ ఉంటాయి, మన వాళ్ళకి చెప్తే ఎవరైనా సరే తీసుకుంటారని చెప్పేసి నేను ఈ ఆఫర్ది వీడియో తీస్తున్నానండి, వాళ్ళ పర్మిషన్ తీసుకొని. చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి ఫ్యాన్సీ శారీస్. ఫ్యాన్సీ శారీస్ అంటే మీకు అర్థమైంది కదా, మనం బయటకు వెళ్ళినప్పుడు మనం బయటకు వెళ్ళినప్పుడు వేర్ చేయడానికి ఫ్యాన్సీ శారీస్ అయితే సూపర్గా ఉంటాయి, మీకు తెలుసు కదండి. చాలా మంచి కలెక్షన్ ఉంది. ఇక్కడ వన్ గ్రామ్ గోల్డ్ కూడా ఉంది, చూసారు కదా, ట్వంటీ పర్సెంట్ ఆఫర్ పెట్టారు వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీకి. మంచి necklace sets, black beads, chains, bracelets అన్నీ ఉన్నాయండి. వడ్డానాలు కూడా ఉన్నాయి, ఇయర్ రింగ్స్ సెట్స్ ఉన్నాయి, అన్ని కలెక్షన్స్ ఉన్నాయి. కొన్నిటి మీద టెన్ పర్సెంట్ ఉంది, కొన్నిటి మీద ట్వంటీ పర్సెంట్ ఉంది. నేను జ్యువెలరీ ఎక్కువ లైక్ చేయనండి, అందుకోసమే ఏం తీసుకోలేదు. కానీ మంచిగా ఇప్పుడు దసరా వస్తుంది, బతుకమ్మ ఆటకి అందరూ కలెక్షన్ కావాలి అనుకుంటారు కదా, మ్యాచింగ్స్ కావాలి అనుకుంటారు. దానికి ఈ షాప్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఆర్సీపురంలో డ్రెస్ కలెక్షన్ అయితే అసలు చెప్పొద్దండి, సూపర్ అంటే సూపర్ ఉన్నాయి డ్రెస్సులు. Kids wear, regular churidars, party wear, lehenga డ్రెస్సులు అసలు ఎక్సలెంట్గా ఉన్నాయి. నేనైతే కొన్ని మాత్రమే మీకు చూపిస్తున్నాను, మీరు డైరెక్ట్గా వెళ్ళి చూస్తేనే అసలు తెలుస్తుందండి. జస్ట్ నార్మల్గా వీడియో తీశాను నేను. జెంట్స్ వేర్లో కూడా చాలా మంచి కలెక్షన్ ఉందండి. ఇంకా బ్రాండెడ్ డ్రెస్సెస్ ఉన్నాయి, మన డైలీ వేర్ డ్రెస్సెస్ ఉన్నాయి.
షర్ట్స్లో కూడా మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయండి. షర్ట్స్లో ఇంకా ప్యాంట్స్లో, టీ షర్ట్స్లో అన్నిట్లో కూడా ఆఫర్స్ ఉన్నాయి. ఇంకా వెడ్డింగ్ కలెక్షన్కి సపరేట్గా ఒక వింగే ఉంది. వెడ్డింగ్ కలెక్షన్ కోసం కూడా వెళ్ళొచ్చు. ఇవన్నీ కూడా T shirts T shirts round neck మనం డైలీ వేర్ యూస్ చేస్తాము, ఆఫీస్కి వెళ్ళడానికి యూస్ చేస్తాం కదా. ఇంకా ఫుల్ స్లీవ్స్ డ్రెస్సెస్ ఉన్నాయి, కాలర్ నెక్ టీ షర్ట్స్ ఉన్నాయి. ఎవరికి నచ్చనిది అనేది ఏది లేదండి, అన్నీ మంచి కలెక్షన్ ఉన్నాయి, న్యూ కలెక్షన్ ఉన్నాయి. అండ్ ఎక్కువ స్టాక్ ఉంది. కొత్త షాప్ జస్ట్ వన్ మంతే అయింది ఓపెన్ అయ్యి. చూస్తున్నారు కదా, మంచి branded shirts, cotton shirts, two shirts వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే ఉన్నాయి. నేను కొన్ని మాత్రమే మీకు చూపిస్తున్నాను, ఇంకా ఓపెన్ చేసి అంతా చూపించే టైం లేదు, ఎందుకంటే నేను షాపింగ్ చేసుకోవాలి కదా. అందుకు మెన్స్ వేర్ కాబట్టి నేను చాలా తక్కువ వీడియో తీశాను. చూస్తున్నారు కదా, కాటన్ షర్ట్స్ చాలా బాగా అనిపించాయి నాకు. ఒకసారి నా హస్బెండ్ తీసుకెళ్ళాలనేసి ఫిక్స్ అయ్యాను. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఓన్లీ లేడీస్ షాపింగ్ ఎక్కువ చేశానండి. చూసారు కదా, త్రిపుల్ నైన్కి five shirts, daily wear use చేయడానికి త్రిపుల్ నైన్కి ఫైవ్ షర్ట్స్ అంటే మంచిదేనా కాదా మీరే చెప్పండి. మీరు ఓకే అనుకుంటే ఎవరికైనా ఇవ్వాలనుకుంటే చూడండి, పుష్ప షర్ట్ చూడగానే కంపల్సరీ వీడియో తీయాలని తీశాను. ఈ పుష్ప షర్ట్ కూడా మనకి ఆ థౌజండ్ రూపీస్ ఫైవ్ షర్ట్స్లోనే ఉంది. మీరు కావాలనుకుంటే ఖచ్చితంగా తీసుకోండి, తగ్గేదేలే అని వీడియో కూడా తీసుకోవచ్చు. చూస్తున్నారుగా, త్రిపుల్ నైన్కి త్రీ షర్ట్స్, త్రిపుల్ నైన్కి ఫైవ్ షర్ట్స్, ఇంకా త్రిపుల్ నైన్కి టూ షర్ట్స్, ఇట్లా వేరియేషన్స్ చాలా ఉన్నాయన్నమాట. ఇంకా శారీస్, డ్రెస్సెస్, బ్లౌజెస్ ఏది కావాలంటే అది మంచిగా తీసుకోవచ్చండి వెళ్ళి. మీరు చూడండి, టైం ఉన్నప్పుడు ఒక టూ త్రీ అవర్స్, ఒక హాఫ్ డే స్పెండ్ చేశారంటే మంచిగా డైలీ వేర్కి, పార్టీ వేర్కి కావాల్సిన డ్రెస్సెస్ అన్నీ కలెక్షన్ దొరుకుతుందండి. ఫ్యాన్సీ, పట్టు, బెనారస్ అన్ని శారీస్ దొరుకుతాయి. నేను ఇక్కడ తీసుకున్న శారీస్ కూడా మంచిగా వీడియోస్ తీసి చూపిస్తాను. బ్లౌజెస్కి ఇచ్చేసాను కూడా తీసుకురాగానే. బతుకమ్మకి, దసరాకి కావాల్సిన కలెక్షన్ తీసేసుకున్నాను. డైలీ వేర్కి కూడా తీసుకున్నాను. మనము ఇలాగా వడి బియ్యం పోయడానికి అలా కావాలంటే రెగ్యులర్ శారీస్ తీసుకుంటాం కదా, అలా కూడా తీసుకున్నాను. ఫ్యాన్సీ టైప్ శారీస్ కూడా తీసుకున్నాను. అన్నీ కూడా మీకు నేను తీసుకున్న కలెక్షన్ తర్వాత వీడియోలో చూపిస్తాను మీకు.